అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి Donald Trump గారు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక అక్కడ మన యుఎస్లో ఉన్నటువంటి భారతీయులకు కూడా పెద్ద దెబ్బే అని ఇప్పటికే మనకు సోషల్ మీడియాలో అయితే పలు కథనాలను అయితే మనం చూస్తున్నాం. ఇక ప్రతి ఒక్కరు కూడా రకరకాల థంబ్లైన్స్ పెట్టి మనకు ఇలా అలా అని చెప్తూ ఉన్నారు, కాదని చెప్పను. ఇక నాకు తెలిసింది నేను చెప్పడానికి మీ ముందుకైతే వచ్చాను. ఇక అమెరికా 47వ అధ్యక్షుడిగా Donald Trump ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన వలసదారులను ముందుగా వెనక్కి పంపాలని ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మనకు గతంలో కూడా మనం ట్రంప్ గారి పాలన అయితే చూసాం యుఎస్కి సంబంధించి. ఇక గతంలో కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం, వివాదాస్పద మాటలు కానీ వివాదాస్పద పాలన కానీ ఆయన సొంతం అన్నమాట. ఇక ఇప్పుడు కూడా అలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు. అంటే ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకుంటారనేది మనకు అంతు చిక్కడం లేదన్నమాట. అలాంటి నిర్ణయాలతో ఆయన ముందుకెళ్తూ ఉన్నాడు. ఇక ఆయన కేబినెట్లో కూడా మనం చూసాం, ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా మనం చూడడం జరిగింది. అంతా కూడా అపర కుబేరులంతా కూడా ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రెసిడెంట్ గా చేసేటప్పుడు. ఈ నేపథ్యంలో మనకు ఇక్కడ ఉన్నటువంటి అంటే ట్రంప్ గారు తీసుకుంటున్నటువంటి పాలసీలకు అనుగుణంగా మన భారతదేశం కూడా దానికి తగినట్టుగా ఇబ్బంది లేకుండా ఉండాలని ప్రయత్నం చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే మన దాదాపు వలసదారుల్లో మన భారతీయులు 18,000 మంది ఉన్నారని, ఇక ఈ 18,000 మందిని వెనక్కు తీసుకొచ్చేందుకు మన దేశం కూడా చాలా ప్రయత్నం చేస్తుందని కూడా ఇక్కడ మనకు కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఎందుకు వీరిని వెనక్కి తీసుకురావాలంటే మనకు మా ట్రేడ్ వార్ అనేది ఉండకుండా మనకు యుఎస్కి ఇప్పటికైతే సత్సంబంధాలు ఉన్నాయి. ఇక ట్రంప్ గారు తీసుకున్నటువంటి పాలసీలకు మనం కనుక విరుద్ధంగా వెళితే ట్రేడ్ వార్ అనేది కొనసాగుతుంది. కాబట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు మద్దతుగానే మన దేశం నుంచి వెళ్ళినటువంటి వలసదారులను వెనక్కి తీసుకొస్తే మనకు ఏదైతే సక్రమంగా అంటే వీసాలతో, స్టూడెంట్ వీసాలతో మరియు వర్క్ వీసాలతో వెళ్ళి ఉంటారో యుఎస్కి, ఇక వారికి ఇబ్బంది లేకుండా చేయాలనే నిర్ణయాన్ని అయితే మన భారత ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఇప్పటికే మనకు Donald Trump గారు జన్మతః పౌరసత్వం పైన ఆ రూల్నే తీసివేయడం జరిగిందనమాట. అంటే 1886 నుంచి కూడా ఈ రూల్ అనేది కొనసాగిస్తోందని అమెరికాలో మనకు ఈ రూల్ని ఇప్పుడు Donald Trump గారు అయితే తొలగించడం జరిగింది. అంటే గతంలో ఎలాగంటే అక్కడ పుట్టినటువంటి పిల్లలకు జన్మతః అమెరికన్ పౌరసత్వం ఇచ్చేవారు. ఇక్కడ మన వాళ్ళు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు యుఎస్లో. ఇక అటువంటి వారికి కనుక పిల్లలు పుడితే కనుక అక్కడే వారికి జన్మతః పౌరసత్వం వచ్చేది. కానీ వచ్చిన వెంటనే కూడా యొక్క ఆయన కీలక నిర్ణయం తీసుకుని జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేశారు. ఇక ఫిబ్రవరి 25 లోపు కనుక ఇప్పుడు అమెరికాలో కనుక పిల్లలు జన్మిస్తే వారికి పౌరసత్వం ఉంటుందని, తరువాత నుంచి జన్మించేటువంటి పిల్లలకు ఎటువంటి పౌరసత్వము ఉండదని కూడా బైడెన్ మనకు ట్రంప్ గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల మన భారతీయులకు ఏమైనా ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో మన ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క ట్రంప్ గారి నిర్ణయాలకు అనుగుణంగా ఆయన వెళ్ళడానికి సిద్ధమైపోయారనమాట. కాబట్టి Donald Trump గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా వెళ్ళకూడదని మన భారతదేశం కూడా నిర్ణయించుకుంది. ఇక Donald Trump గారికి అనుకూలంగా ఆయన చేస్తున్నటువంటి పాలసీలకు అనుకూలంగా ప్రణాళికలు వేసుకుంటుంది మన భారత్ కూడా. ఇక యుఎస్తో అనవసరంగా ట్రేడ్ వార్ అనేది తెచ్చుకోకుండా ఉండేందుకు 18,000 మంది ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో, అంటే మన దేశం నుంచి వెళ్ళిన వారన్నమాట వీరు, ఈ 18,000 మంది అక్రమ వలసదారులను కూడా వెనక్కి తీసుకొచ్చేందుకు మన దేశం అయితే సిద్ధమైంది. ఇక రెండు దేశాలు కలిసి ఇప్పటికే వీరిని గుర్తించాయని, ఇక వీరిని వెనక్కి తీసుకొస్తే స్టూడెంటు మరియు వర్క్ వీసాలతో లీగల్గా అక్కడికి వెళ్ళిన వారికి అడ్డంకులు రావచ్చు, వీరిని కనుక తీసుకురాకపోతే వారు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే లీగల్గా America కు వెళ్ళారో వారికి ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ 18,000 మందిని కూడా ఇప్పటికే ఇరు దేశాలు కూడా గుర్తించాయని, అటువంటి వారందరినీ కూడా వెనక్కి తీసుకురావడానికి మన భారత ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిర్ణయం తీసుకుంటే లేదా మనకు లేదంటే వీసాలు, గ్రీన్ కార్డులు తగ్గించి ట్రంప్ తిప్పలు కూడా పెట్టొచ్చని మన భారత్ అయితే అంచనా వేసింది. కాబట్టి ఈ మన దేశం నుంచి వెళ్ళినటువంటి అక్రమ వలసదారులు 18,000 మంది ఉన్నట్లు మనకు కేంద్రం లెక్కలైతే చెబుతోంది. ఇక ఈ 18,000 మందిని కూడా వెనక్కు తీసుకొస్తే కనుక లీగల్గా వెళ్ళిన వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదనే విధానాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇక ట్రంప్ గారు ఇప్పటికే మనకు మొన్న జరిగినటువంటి కార్చిచ్ ఏదైతే ఉందో లాస్ ఏంజల్స్లో, అక్కడ ఆయన పర్యటిస్తూ ఉన్నారు. ఇక ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకుని మన భారతీయులకు ఎక్కడ ఇబ్బందులు వస్తాయని ఇప్పటికే భయపడుతూ ఉన్నారనమాట. ఇప్పుడే అక్కడ వర్క్ చేస్తున్నటువంటి వారికి కూడా ఇప్పటికే కంపెనీలు మనకు శాలరీలు తగ్గించిస్తామని కూడా ప్రకటనలు చేస్తున్నట్లు కూడా మనకు న్యూస్ అయితే వస్తుంది. ఇక ఎన్నో రకాల కథనాలు అయితే వెలువడుతున్నాయి యుఎస్కు సంబంధించి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే యుఎస్కు భారత్కు మనకు అంటే మన దేశానికి America కు బలమైన సంబంధాలు అయితే ఉన్నాయి. ఇక ట్రంప్ గారి పాలసీలకు తగినట్టుగానే మనం నడుచుకుందామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు కూడా తెలియజేశారు. ఇక 18,000 మందిని వెనక్కి తీసుకొస్తే మన భారతీయులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని మనకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక త్వరలోనే ప్రధాని మోదీ గారు ట్రంప్ గారు కలిసి కొన్ని విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మన భారతీయులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని వ్యాఖ్యలు కూడా చేసేటట్టు అవకాశం అయితే ఉంది.
ట్రంప్ గారు ఈ జన్మతః పౌరసత్వాన్ని ఎందుకు రద్దు చేశారనేది మనం కనుక చూసినట్లయితే, పిల్లలకు యుఎస్ పౌరసత్వం లభించాలనే ఉద్దేశంతో చాలామంది ఇతర దేశాల మహిళలు కాన్పు సమయానికి యుఎస్ వెళ్తుంటారు. దీనినే బర్త్ టూరిజం అంటారు. ఇక యుఎస్ అధ్యక్షుడిగా ప్రమాణం చేసినటువంటి ట్రంప్ ఈ విధానానికి స్వస్తి పలికారు. ఇక బిడ్డకు జన్మనిచ్చే సమయానికి పేరెంట్స్ అమెరికా పౌరులు కాకపోయినా, తండ్రి లేదా తల్లి శాశ్వత నివాసి కాకపోయినా, తాత్కాలిక వీసా పైన ఉన్నా కూడా, అంటే తాత్కాలిక వీసా మీద నివాసం ఉన్నా కూడా వారికి పుట్టబోయే బిడ్డకు జన్మతః అక్కడి పౌరసత్వం వర్తించదని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ విధానాన్నితో చాలా మన భారతీయులకు పెద్ద దెబ్బ అనే చెప్పవచ్చు. ఇప్పటికే కొన్ని లక్షల మంది అమెరికాలో స్థిరపడి ఉద్యోగాలు సంపాదించుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఇక అటువంటి వారికి పిల్లలు కనుక పుడితే గతంలో జన్మతః వారికి యుఎస్ సిటిజన్షిప్ అయితే లభించేది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా Donald Trump గారు తీసివేయడం జరిగింది. ఇక ఈ రూల్ పైన ఇప్పటికే కోర్టులకు కూడా అక్కడ ఉన్నటువంటి వారు కోర్టుకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన ట్రంప్ గారు మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకుని అందరినీ కూడా ఆశ్చర్య మరియు కలవర పెడుతున్నారు. ఇక WHO నుంచి ఇప్పటికే మనకు ఎగ్జిట్ కూడా కావడం జరిగింది. మనకు WHO నుంచి కూడా ఎగ్జిట్ అయిపోయినట్లు కూడా మనకు ట్రంప్ గారు అయితే ప్రకటించారు. ఇక దక్షిణ సరిహద్దులో కూడా ఇప్పటికే ఆయన ఎమర్జెన్సీ కూడా విధించడం అయితే జరిగింది. ఈ విధంగా అనేక నిర్ణయాలు, అనేక ఇలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుని Donald Trump గారి పాలన అయితే కొనసాగుతుందన్నమాట. ఇక వచ్చిన ఒక్క రోజులోనే ఇన్ని నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పెడుతున్నటువంటి మన ట్రంప్ గారు విధానపరమైన, అంటే మన భారత్కు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మనకు నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇక ఇరు ప్రభుత్వాలు కూడా వలస వచ్చినటువంటి వారిని పంపించేందుకు అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించినటువంటి 18,000 మంది భారతీయులను కూడా వెనక్కి పంపడానికి ప్రభుత్వాలు రెండు కూడా ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇక అమెరికాలో అక్రమంగా వలస ఉంటున్నటువంటి 18,000 మందిని కూడా వెనక్కి పంపించేందుకు మన భారతదేశం మరియు అమెరికా రెండు కూడా సిద్ధమైంది. ఇది వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.